జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ముక్కోటి పండుగ శుభాకాంక్షలు. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహ ఆశీస్సులు. శ్రీ లలితామహేశ్వరి ఆశ్రమం INDUKURPET ఈ ముక్కోటి ఏకాదశ పర్వదినాన ఈరోజు ఉదయకాలంలో విశేషమైనటువంటి మహావిష్ణువు పారాయణము, దర్శన ద్వార దర్శనాది కార్యక్రమాలని చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ముక్కోటి దేవతలు వైకుంఠం నుంచి దిగి వచ్చి మహావిష్ణువుతో కూడా ఈ భూమిపైన న్యాయ పరిపాలన సాగించేటటువంటి అద్భుతమైనటువంటి దినం ఈ ముక్కోటి అని పిలుస్తారు. ముక్కోటి దేవతలు ఎదురు చూసేటటువంటి ఆ మహావిష్ణువుని వైకుంఠంలో ఉత్తరం వైపున ఉత్తర ద్వార దర్శనం అని పిలుస్తారు. ప్రతి వైష్ణవ ఆలయంలో విశేషంగా ఈ ఉత్తర ద్వార దర్శనము ముక్కోటి ద్వార దర్శనం అని అంటారు. ముక్కోటి దేవతలు ఆ మహావిష్ణువు కోసం వేంచేసి స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని పొందే దినం ఈ ముక్కోటి ఏకాదశి అని పేరు. ఇది సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. నెలకి 2 చొప్పున 12 నెలలకి 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశుల్లో అతి ప్రధానమైనటువంటిది పుష్యమాసానికి ముందుగా, దీన్నే ధనుర్మాసం అని కూడా పిలుస్తారు. ఈ ధనుర్మాసానికి ముందు వచ్చే మాసం మార్గశీర్ష మాసం. ఈ మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు వచ్చేటటువంటి ఆ ఏకాదశులలో అత్యంత శ్రేష్టమైనటువంటి ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి మనకు ముక్కోటి ఏకాదశి అనే పర్వదినంగా చెప్పబడుతుంది. శ్రీమన్ మహావిష్ణువు వైకుంఠంలో ఇక్కడ 2 పదాలు ఉంటాయి, దాన్నే వైకుంఠము, వైకుంఠ ద్వారము, దర్శనమని. కాబట్టి ఏకాదశి, ఈ ముక్కోటి ఏకాదశి అన్నటువంటిది అత్యంత శ్రేష్టమైనది. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహాశీస్సుల్ని అందించే శుభ సమయం. అటువంటి ఈ ముక్కోటి దినాన ముక్కోటి 33 కోట్ల దేవతలు ఉన్నారని చెప్పబడుతుంది. ఈ 33 కోట్ల దేవతలు మహావిష్ణువుతో కలిసి పరిపాలన సాగించబోయేటటువంటి దివ్య సమయం ఈ ముక్కోటి రోజునే, ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి నాడే మనకు శివుడు, పరమశివుడు హాలాహలాన్ని మింగినట్టుగా చెప్పబడుతున్నాయి పద్మపురాణాల్లో. పరమేశ్వరుడు నీలకంఠుడు అనే పేరుని పొందినటువంటి సమయం ఇది. కాలకూట విషాన్ని మింగి ఈ సమస్త విశ్వాన్ని కాపాడిన దినమని జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ గీతా ఆ మకరందాన్ని మనకు అందించినటువంటి దినము ఈ మహాభారతంలో, పంచమ వేదమైనటువంటి ఆ మహాభారతంలో గీతోపదేశాన్ని చేసిన దినము అని చెప్పబడుతుంది. అంత శ్రేష్టమైనటువంటి ఈ ముక్కోటి ఏకాదశి సమస్త జగత్తుకి శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహాశీస్సులు పరిపాలన చేసి కరోనా లాంటి మహమ్మారులను వధించి ఆయన లోకాలని కాచి కాపాడతాడని, మన నెల్లూరు జిల్లా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, కరోనా మహమ్మారి రెండవ విడత వచ్చింది, దాన్ని తొలగించి సమస్తమైన ప్రజల ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశిస్తూ పీఠాధిపతి రామాయణం మహేష్ స్వామి, INDUKURPET శ్రీ లలిత భరద్వాజ్ దత్తపీఠం, లలితామహేశ్వరాశ్రమం. ఓం నమో నారాయణాయ. చాలా సింపుల్గా, ఎక్కువ లేకుండా. ఇది అందరు చెప్పరు, అందుకనే వచ్చేస్తా.